ఇంకో చూసారా, ఇదిగో కుంటికాకే కుసునం బియ్యం పెడుతున్నాను, నీళ్ళు పెడుతున్నాను, తాగేసి ఇంట్లోకి వచ్చేస్తుంది. దాన్ని నేనేం చేయట్లేదని ఎంత సనువు అయిపోయింది చూసారా దానికి. ఇది ఇంట్లోకి వచ్చేసి బట్టల మీద వాలింది చూసారా. ఇదిగో ఎంత ధైర్యమో చూడండి, నేను కొట్టనని దానికి ఎంత ధీమా వచ్చేసింది చూసారా, ఇంట్లోకి వచ్చేసింది. అదిగో కుంటికాకి కొంచెం బియ్యం పెట్టి కొంచెం అన్నం అని అన్నీ మంచినీళ్ళు అన్నీ పెడతాను అక్కడ. అవి తిన్నా తినకుండా చూడండి, ఏదో నా సొంత చుట్టమైనట్టు ఇంట్లోకి వచ్చేసి మంచం మీద కూర్చుందా చూసారా. అదిగో కుంటికాకి, దాని కాలు వంకర ఎలా కూర్చుందో చూడండి. ఏదైనా జీవరాశులకి భయం ఉండదు. మనం ఏదైనా పెడుతున్నా చేస్తున్నా ఎంతో స్నేహంగా ఉంటాయి, ఎంతో దగ్గర దగ్గరకు వస్తాయి. అవి చూడండి, కుంటికాకి అది ఇంట్లోకి వచ్చేసింది. ఇంట్లోకి వచ్చేస్తుంది, మా తోడుకోడలు ఇంట్లోకి వచ్చేస్తుంది, మా ఇంట్లోకి వచ్చేస్తుంది. అదిగో అదిగో ఇది చూసారా కాకి, అదిగో దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది ఇంట్లోని. ఇదిగో బెడ్రూమ్లోకి కూడా వచ్చేసింది. నేనేం కొట్టనాను దీన్ని, అసలే నేను లెగలేదు ఇవాళ, నన్ను ఇది ఏడిపించింది ఇంట్లోకి వచ్చేసి. చూడండి, ఏడిపించదులే, అలా వాలుతుంది అంతే. అది కుంటి కాకి కదా, అది కుంటి కాలు కుంటి, దీనికి ఇది కాలు కుంటి. నేనేమన్నాను దానికి ఎంత ధైర్యం ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇదిగో చూడండి, అదిగో బెడ్రూమ్లోకి కూడా వచ్చేసింది. అసలే ఒంట్లో బాగోక నేను ఏడుతున్నాను. నాకు ఎలాగో వీడియోలు లేవు కదా అని దీన్ని తీస్తున్నా. ఆమా ఏం వాలిందిరా, ఇంగో వెళ్ళిపోయింది.